పదిహేడవ పాశురము. ఇందులో ఆమె నందగోపుని, యశోదా పిరాట్టిని, బలరాముడిని మేలుకొలుపుచున్నది.
అం Ambarame Thannere సోరే అరం செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய்.
Ambarame Thannere సోరే అరం నొయ్యం ఎంబెరుమాన్ నందగోపాల ఎழுந்தராய் కోంబనార్కెల్లాం కొழுந்தே కழுவிலக்கே எம்பெருமாட்டி యశోదాయ అరిపురాయ్ అంబరము ఏడరతోంగి ఉలగు అళింద ఉంబర్ కోమానే ఉరంగా దిరంద్రాయ్ నిరంబయ కడల్ అదడిச் బలదేవా ఉంబియన్ నీయం ఉరంగాలిరంబావాయ్.
கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே கொழுவிலுக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய். அம்பரமோடரத்தோங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதே செம்பொற்காலில் செல்வா பலதேவா உம்பியன் நீயும் உறங்கேலோரெம்பாவாய்.
వస్త్రములు, అన్నము, నీళ్లను ధర్మము చేయు నందగోపాల, మా స్వామి మేలుకొనుము. ఓ సుకుమారమైన శరీరము గల గోపికలను నాయకురాలా, మా వంశమునకు మంగళదీపం వంటి దాన, మా స్వామిని యశోద మేల్కొనుము. ఆకాశ మధ్య భాగమును చీల్చుకొని పెరిగి లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమ, నీవు నిద్ర నుండి మేల్కొలవాలి. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో చేయబడిన కడియము కాలిన దాల్చిన బలరామ, నీవును నీ తమ్ముడును ఇద్దరు మీ దివ్య నిద్ర నుండి మేల్కొలవలెను. పద్దెనిమిదవ, పంతొమ్మిదవ మరియు ఇరవై ఒక పాసురములలో శ్రీకృష్ణ పరమాత్మ మేలుకొలిపే విధానములో ఏదో లోపం ఉందని ఆండాళ్ళు భావించి నప్పిన్నై పెరాట్టి యొక్క సిఫార్సుతో చేయలేదని గ్రహిస్తుంది. ఈ మూడు పాసురములలో నప్పిన్నై పిరట్టాలై శ్రీకృష్ణ పరమాత్మతో తనకు అనుబంధాన్ని, దివ్య రూపాన్ని, నిత్య యవనాన్ని, పరమాత్మ యొక్క ప్రియురాలిగా ఆమె పురుషాకారాన్ని కీర్తించింది. కేవలము పరమాత్మను కోరుకొని పిరాట్టిని మరిచిపోవుటకు మన పూర్వాచార్యులు శూర్పణఖతో పోల్చారు. అలాగే పరమాత్మను మరిచి కేవలము పిరాట్టిని ఆశించాడన్న రావణునితో పోల్చారు.